Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ ఇలా పోతురాజులు ఈ మీటింగ్ గాని ఇలాగ అవుతదన్న? అంటే ఈ సంవత్సరం ఇలా ఉండాలి, ఎక్కడ గొడవలు అవ్వకుండా, ఎక్కడ పేరు రాకుండా, పేరు పోకుండా ఉండాలని గట్రా ఏమైనా ఉంటుందా?
ఇక ఇంతకుముందు పెట్టిర్రు అన్న, ఇంతకుముందు పెట్టిర్రు చేసిర్రు.
హ్మ్.
కానీ ఇక మళ్ళీ మాకైతే అలా ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫర్మేషన్ అయితే షూర్, ఎందుకంటే అందరం పోతురాజులు కాబట్టి అందరం పోయి కమిటీ, ఒక కమిటీ ఉంటే మాకు బి మేలు జరుగుతుంది అన్న కమిటీ ఉంటే.
అవును. అదే కదా! ఆ! అవును. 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 అది పక్కా అన్న.
అట్లా అన్నట్టు మనకైతే ఇప్పటివరకు వాళ్ళు పిలవలేరు, మనం వాళ్ళు తిరుకోలేము.
హ్మ్.
మా కమిటీ మాత్రం మాది.
హ్మ్.
మీ దగ్గర దాదాపు మేమే ఒక 11-15 మంది వెళ్తాం అన్న మేము, మా గ్యాంగ్ మాత్రమే.
హ్మ్. ఓకే. హ్మ్. మీది మీ
మేము ఎక్కడ పోయినా కానీ ఏ న్యూసెన్స్ చేయకుండా ఏం చేయకుండా మాదేందో మేము చేసుకుంటా
హ్మ్. మన పనేదో మనం చూసుకుంటూ వస్తారు.
వస్తుంటాం అంతే.
ఓకే.
ఎందుకంటే మళ్ళా పోయి అక్కడ పోయి న్యూసెన్స్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి మన మీద, మనం పోయి వాళ్ళ మీద అట్లా న్యూసెన్స్ కాకుండా మాదేందో మేము చేసుకుంటా వాళ్ళకి బి సంతోషం, మేము బి సంతోషం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడన్న మీరు ఆ ఏరియా ఉంది కదా! మీరు ఆ ఏరియాకే చేస్తారా? లేకపోతే సమ్ ఎక్కడికైనా ఎళ్ళైనా చేస్తారా?
అంటే బయట వేస్తాం
బయటికెళ్తారు. మీ ఏరియాలోనే మీరెళ్తారు. ఒక టీమ్.
అంటే మేము ఇక్కడనే కాదన్న, ఎక్కడైనా పిలుస్తే వెళ్తాం, అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన వీడియో చూసి అది చూసి ఇగో ఈయన కాల్ చేస్తారు, అన్న ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది అన్న పోదామా, సరే సతీ నాకు కాల్ చేసింది అనుకో, సతీ ఇక్కడ నుంచి కాల్ వచ్చింది పోదామా, పోదాం
హ్మ్. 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 దానికి చార్జెస్ అవన్నీ ఉంటాయన్నా?
తీసేసుకుంటాము.
అన్నీ అన్నీ.
ఎందుకంటే తీసుకుంటాం, చెప్తాం అన్న గింత అని చెప్తాం, అన్న గింత కాదు గింత అంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరి పరిస్థితులు చూడాలి కన్నా.
అవును. అవును. కరెక్ట్.
ఇప్పుడు మనం ఫిక్స్గా 21,000 11,000 అంటే అలాతో ఉండాలి. వాళ్ళు బి దేవుని చేస్తున్నాం, మనం బి దేవునికి చేస్తున్నాం కాబట్టి అన్న మేము గింత అని చెప్తాం, అన్న గింత కాదు గింత, ఓకే అన్న రైట్.
అంతేగా. అంతేగా. హ్మ్. రైట్.
ఈసారి వాళ్ళకి నచ్చింది అనుకో నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళే మనకు ఏదన్నా చేస్తారు అట్లా.
సూపరు. హ్మ్. మీరు అంటే బిఫోర్ పోతురాజులు ఏం చేస్తుంటారు? నార్మల్‌గా అది అయిపోయిన తర్వాత?
ప్రొఫెషనల్ డెకరేషనే అన్న. ఫీల్డ్ ఒకటే.
మొత్తం Decoration field. So, ఎలా ఉందన్న?
మంచిగానే ఉంది.
పర్సనల్ లైఫ్ అంతా ఓకేనా?
ఓకే అన్న.
సో, అంటే ఇదంటే పోతురాజులు అనే గెటప్ ఏసినప్పుడు ఏంటంటే మనకొక ఫీల్ ఉంటదన్న. అంటే దేవుడి సేవ చేస్తున్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో డబ్బులు అంటే ఆ డబ్బులు మనకొచ్చేవి పెద్ద ఎక్కువ రోజులు కూడా ఉండవు.
ఉన్నాయి కదా.
మనం మన ఖర్చులకి అలాగే ఉంటాయి. కానీ దేవుడికి ఒక సేవ చేస్తున్నాం అని అయితే ఉంటది. సో, మీకెలా అనిపిస్తది? మొత్తం ఆ గెటప్ ఏసుకొని ఒక్కసారిగా మీరు ఆ గజ్జెలు అవన్నీ ధరిస్తూ ఒకసారి ఆడియన్స్‌లోకెళ్ళి గెంతుతున్నప్పుడు ఎలా అనిపిస్తది?
నాకు మంచిగా అనిపిస్తుంది అన్న.
హ్మ్.
ఒక ఫీల్ అని వచ్చేసాను అన్న, దేవుడి మీద ఉన్నట్టు.
ఆ!
నన్ను మళ్ళీ నాకు నార్మల్ ఉంటే నన్ను ఎవరు గుర్తుపట్టరు, ఏషంలో ఉంటేనే గుర్తుపడతారు.
హ్మ్. చూసాం ఫోటోస్. భయంకరంగా శిష్యుని క్రియేట్ చేసినావన్న.
ఏషంలో ఉంటేనే చాలా మంది గుర్తుపడతారు.
హ్మ్.
ఈ ఏషంలో లేకపోతే అరే ఈయననా ఈయననా అంటారు అంతే.
హ్మ్. సో, మొత్తం అంటే ఈ బోనాలు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఏదో ఒక పని చేసుకుంటారు కదన్న. ఈ టైంకి వచ్చేసరికి అంటే మొత్తం 1 మంతా?
1 మంత్ అన్న.
1 మంత్. ఈ 1 మంత్ కూడా 4 వారాలా? 4 సండేలు.
4 వారాలే అన్న, 4 వారాలు.
సో, ఇప్పుడు ఆల్రెడీ సెకండ్‌ది అనుకుంటా. ఇప్పుడు ఆల్రెడీ మీకు బుక్ అయిపోయాయన్న?
బుక్
అన్న ఆగస్టు 4 వరకు ఉన్నాయి.
ఆ! ఖాళీ అయితే ఉండరు. హ్మ్. ఆగస్ట్ 4 వరకు ఫిక్స్. ఖాళీ అయితే మనం ఉండం.
ఏ ఖాళీ అయితే ఏం లేదన్న, ఎందుకంటే అన్ని జాగాల పెట్టింటుకున్నాం మనం.
హ్మ్. సూపరన్న.
16 years,
హ్మ్.
మా డ్యాన్స్ చూసి అన్న,
14 years,
హ్మ్.
మా డ్యాన్సు మా
12 years అట్లా.
హ్మ్.
ఆట తీరు చూసి అన్న వాళ్ళకి ఇట్లా ఉంటారు ఈ పద్ధతితోనే అని ఫిక్స్ ఆడలేక ఎవ్రీ ఇయర్.
హ్మ్. సో, ఇంకా మీకైతే పర్టిక్యులర్‌గా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఫిక్స్ అయిపోతారు.
అన్న
వీళ్ళే రావాలి మనకి అని. సో, 16 సంవత్సరాలంటే నిజంగా అన్న నేను గ్రేట్ అని చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనం ఒక ఫీల్డ్‌లో ఉండాలంటే చాలా కష్టం.
ఇక ఆ దేవుని అనుగ్రహం ఉందన్న అంతే, పోతూనే ఉండాలి ఇంకా.
హ్మ్. అన్న ఇంత అంటే నాకు డౌటు ఇందులోన ఈ ఫ్యామిలీ నుండే ఎయ్యాలి, వీళ్ళే చెయ్యాలని ఏమైనా ఉందా?
ఇక అదైతే ఏమన్నా ఇప్పుడు క్యాజువల్ అయితే అందరు ఇస్తారు, మనదైతే తరం.
హ్మ్. ఇష్టమున్నోళ్ళు ఎవరైనా ఎయొచ్చు.
ఇక క్యాజువల్ అందరు ఇస్తారు, మనదైతే తరం నుంచి వస్తుంది, తాత తరపు నుంచి.
హ్మ్. మీది.
తాత మమ్మీకి దేవుడు వస్తుండే, అక్కకి దేవుడు వస్తాడు.
హ్మ్. అదే అదే అది కూడా విన్నామన్న. యాక్చువల్లీ మన ఇప్పుడు మీ తరం దాటి తరం ఏదుందో అది మీ పూర్వీకులది. వాళ్ళు ఏంటంటే ఇది ఎయగానే దేవుడొస్తాడు. ఆ 1 అవరు వాళ్ళు గట్టిగా ఉంటారు దీక్షలో అని విన్నాం. ఇప్పుడు అలాంటివి ఏమైనా ఇప్పుడున్న జనరేషన్‌లో ఎవరికైనా ఉందంటారన్నా?
ఇక అన్న ఇప్పుడు క్యాజువల్ అయితే వచ్చినోడు రానోడు వచ్చినట్టు చేస్తారు, కానీ మనకైతే అట్లా ఉంటుంది ఏం లేదన్న.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకేం లేదు, ఆమెకు ఇస్తున్నాం అమ్మవారికి సాల్ పోతాం, దర్శనం చేసుకుంటూ వస్తాం.
హ్మ్.
అట్లాంటిది అనేది ఏం దేవుడు వచ్చుడు అట్లాంటిది అయితే ఏం లేదు.
సో, అంటే అంటే అంటారు కదన్నా దేవుడొస్తారని చాలామంది అన్నారు.
అవును.
ఇవన్నీ కూడా నేనేంటంటే ఆడియన్స్ నుండి విన్న క్వెషన్స్ ఇప్పుడు మీకేస్తున్నాను అందుకే. సో, అలా అంటారు అవునా?
కరెక్టే అన్న
కాదా? అని నా డౌటు.
అంటారు, కానీ మనకైతే అట్లాంటిది ఏం లేదన్న.
హ్మ్.
ఎందుకంటే మనకేందంటే జస్ట్ పోతురాజు చేసినాం, అదే పే మీద బండారు ఉంటుంది, ఇంకోటి కాళ్ళకు గజ్జలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే ఒక వజన్, ఒక అమ్మవారు మన పే మీద ఉన్నది అన్నట్టు అంతే.
కానీ అప్పుడు ఫీల్ మాత్రం భలే ఉంటది కదన్నా!
అన్న
గజ్జెలు కట్టుకొని నా అది అంటే ఇప్పుడు ఇది ఉంటది కదా!
హీరోగోళ
ఈరగోళ
అది తగులుతదన్నా? ఏంటంటారు దాన్ని?
ఈరగోళ
హీరోగోళ
ఇరగోల తగులుతదా? అంటే అంత గట్టిగా కొట్టుకుంటారు కదన్నా!
తగులుతుందా?
తగులుతదా? లేకపోతే జనాలకు కూడా తగిలితే మళ్ళీ
తగులుతుంది అంటే జనాలకు కొట్టాలని మనం ఏం కొట్టామన్నా, వాళ్ళే సంతోషంగా.
అహా! జనాలకు కాదు. మీరిలా అనేటప్పుడైనా మీకు వాళ్ళు జనాలంటే ఎంత దూరం అంటే వాళ్ళ దగ్గరికొచ్చినప్పుడు మనం ఏం చేయలేం.
అంటే ఇక ఆ టైంలో మాకు ఏం అర్థం కాదన్న, ఆ టైంలో ఏం అర్థమవుతుంది చెప్పు, ఏం అర్థం కాదు.
హ్మ్.
కాకపోతే జనాలు వస్తారు, అన్న తాడేయండి కొట్టండి అని. అంటే ఎందుకంటే భయం బుగులు దళిద్రం అదేమన్నా ఉంటే పోతుంది అంటారు అట్లా.
హ్మ్. పోతది. హ్మ్.
ఎందుకంటే ఇష్టంగా పెడతాం కదా అన్న దాన్ని ఇంట్లో.
అవును.
ఒక ఈ 1 month వేసినాక తర్వాత దాన్ని ప్యాక్ చేసినామంటే మళ్ళీ 1 yearకి ఓపెన్ అది, ఆ తర్వాత ఓపెన్ ఉండదు ఇక అట్లా.
హ్మ్. ఓహ్! సూపర్. ఆ తాడు.
తాళ్ళు కానీ గజ్జలు కానీ ఆల్ ఐటమ్స్.
హ్మ్. స్టార్టింగ్ కూడా మెడలో ఒకటేసుకుంటారు కదన్నా! దేవుడికి అమ్మవారి మొక్కి ఏదో ఒకటేసుకుంటారు తాడు లాంటిది.
తాడేమి ఉండదు అన్న, పూసల దండ ఉంటుంది.
హ్మ్. పూసల దండ. ఆ!
పూసల దండ, గవ్వలు
హ్మ్. ఓకే. అవన్నీ కలిపి. అది మీరు సంవత్సరానికి ఒకసారే తీస్తారా?
సంవత్సరానికి ఒకసారి.
మళ్ళీ ఎప్పుడు బోనాలొస్తదో అప్పుడే తీస్తారు.
అప్పుడే అప్పుడే అంతే అంతే.
అంతవరకు పూజ గదిలోనే పెడతారు. ఓహ్! సూపర్. అంటే నిష్టలైతే ఉంటాయి అన్నీ.
ఉంటాయి అన్న, ఉంటాయి.
నియమ నిష్టలైతే పక్కగా.
ఇక ఎట్లా అంటే ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే ఎక్కడ పోకుండా ఏం చేయకుండా ఇంట్లోనే ఉండి ఉంటాం అట్లా.
హ్మ్. సూపరన్న.
ఎందుకంటే అక్కడ ఇక్కడ పోవద్దని ఇంట్లో అమ్మ వాళ్ళకి నన్ను చెప్తారు. ఎందుకంటే ఆషాఢం మీరు పోతురాజు చేస్తారు మంచిది కాదు అన్నట్టు చెప్తారు.
హ్మ్. అవును. ఆ! కరెక్ట్.
అందుగురించనే మమ్మీ వాళ్ళు ఎట్లా అట్లా పాటిస్తాం.
సో, మనం ఇప్పుడు చిన్నపిల్లలు అన్న యాక్చువల్లీ చూసుకుంటే చిన్నపిల్లలు పోతురాజులు నేను చూస్తున్నా రీల్స్లో గట్రా కొంచెం, అంటే ఏంటి వాళ్ళు చిన్నపిల్లలు అలా వెయ్యొచ్చా లేకపోతే ఏదో వాళ్ళ సరదా కోసం వేపిస్తున్నారా?
ఇక వాళ్ళు సరదా గురించి వేపిస్తారు అన్న. ఇప్పుడు ఎట్లా అంటే డాడీ ఉండు, అరే నా కొడుకుని వేపిస్తా అట్లా వాళ్ళు వేపిస్తారు.
అదైతే తప్పు కాదు.
తప్ప అంటే తప్పేం లేదన్న, లేపిస్తారు. ఇక పిల్లలను వేపిస్తారు అంటే తప్పేముంది? ఇక వేపిస్తే వాళ్ళకి తెలియాలన్న.
ఒకటైతే అంటే నేర్పిస్తారని కూడా మనం అనుకోవచ్చు.
అదే
ఇప్పుడు ఏంటంటే చాలా మంది నేను ఇలా చేశాను బట్ నా కొడుకు డాక్టర్ అవ్వాలో లేకపోతే కలెక్టర్ అవ్వాలో అనుకుంటారు. కానీ వాళ్ళ కొడుకు కూడా ఈ సాంప్రదాయం
అదే అన్న, ఒక తరం పెరగాలన్నట్టు
అదొక మంచి ఇదే అయితే మనకు అలా నువ్వు ఈ 14 సంవత్సరాల్లో పోతురాజుల గురించి అంటే ఏం చెప్తావు నీ జర్నీ?
మంచిది అన్న అది.
నా జర్నీ అన్న, నేను వేసినప్పటి నుంచి మంచిగానే ఉన్నా. నాకు పెళ్ళి అయింది, ఒక పాప ఒక బాబు.
ఓకే, సూపర్. మరి మీ బాబుని దించుతావా?
<laughs> దించుతా.
ఆడ ఇష్టం అంటావు. ఈ రోజుల్లో వాళ్ళ ఇష్ట ప్రకారం వదిలేయడమే.
వాళ్ళ ఇష్టం ఇక, మనం ఏం చెప్తాం.
సో ఫ్యామిలీ అంత అయితే బాగుంది. ఎందుకంటే అన్న దీంట్లో మనం దేవుడి కార్యక్రమానికి ఒకటి చేసినామంటే దేవుడు ఎప్పుడు మనం చూస్తాడనే ఒక మనసులో అయితే ఉంటుంది.
ఉంటుంది.
సో ఆ హ్యాపీనెస్ అయితే ఉంటుందన్న.
ఉందన్న, 100% ఉంది. ఆమె ఆశీర్వాదం ఉన్నందుకే అన్న ఆయన 14 years, నా 16 years. అది లేనిది మనం ఇప్పటిదాకా ఉంటున్నా ఏదో 2-3 years ఖతం చేసేస్తాం.
కాదన్న, ఇప్పుడు నిన్ను చూసి 2 సంవత్సరాల తర్వాత ఒక అబ్బాయి వచ్చి నేను నేర్చుకుంటానన్నా అన్నారు. మిమ్మల్ని చూసి ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా అన్న నేర్చుకుంటానని వచ్చారా?
వచ్చి అన్న చాలా మల్లునికి వేయించిన, సత్య అని ఉంటాడు.
ఓకే.
ఆయన బి సత్య మల్లుడు, ఆయనకు వేయించినాం. ఇక ఇంకిద్దరు ముగ్గురు పూర్వం వాళ్ళకి వేయించినాం.
సూపర్.
ఎందుకంటే ఏ స్థానం వస్తారు కొన్ని చెప్తాం మనం, గిట్ల ఉండాలి గిట్లా అట్లా అయితే ఏంటి. ఎందుకంటే ఒక దగ్గర పేరు అనుకో, నువ్వు ఎవరి దగ్గర వేసుకున్నావు అని అంటే పలానా సాయన్న దగ్గర వేసుకున్నాను అంటారు, సత్యన్న దగ్గర వేసుకున్నాను అంటారు. మా పేర్లు పోవద్దంటే నువ్వు మంచిగా మేము చెప్పినట్టు అయితే వేస్తాం, లేకుంటే నీ ఇష్టం ఎక్కడన్నా వేసుకోండి. ఎందుకంటే పోవద్దు కానీ వాల్యూ పోవద్దు.
అదే కదా.
అట్లా ఇవాళ రేపు వాల్యూలు పోతున్నాయి అందరు.
అంటే అదే కదా.
అట్లా పోవద్దంటే మేము చెప్తాం. ఆల్మోస్ట్ అయితే ఓన్ని ఏనియం మేము వచ్చినా కానీ మేమైతే చెప్తాం గిది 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 ఇట్లయితే ఓకే, లేకుంటే వద్దు.
అంటే బోనాల అమ్మవారి గురించి, అసలు బోనాల చరిత్ర గురించి మీకు తెలిసిన ఏవైనా ఒక 2 వర్డ్స్ చెప్తే.
బోనాలు అంటే అన్న చూడు, ఇప్పుడు కరోనా అవి ఇవి వచ్చినాయి అప్పట్లో. రంగం ఎక్కినప్పుడు ఇంట్లో బోనాలు సరిగ్గా అయితలేవు, అదైతలేవు, ఇవి అయితలేవు, ఇది అది అని చెప్పింది. కాబట్టి ఏంటంటే బోనాలు చేయడంలో ఏముందంటే మన దేశం బాగుపడుతుంది. ఇంకోటి ఏంటంటే మన దేశానికి ఒక రక్ష అమ్మవారు, వాళ్ళు ఉండరు కాబట్టి మనం ఈరోజు ఇటున్నాం.
ఓకే.
కాబట్టి ఆ బోనాలు సాకలు ప్రతి ఒక్క దేవునికి పెడతారు. ఎందుకంటే అందరూ ఇప్పుడు రంగం ఎక్క టైం అయిపోయి ఏం చెప్తుంది అంటే అందరూ మంచిగా ఉండాలి అని చెప్తుంది. ఏ రోజన్నా చెడు అయిందని ఆమె చెప్తే మళ్ళీ కంటిన్యూ బోనాలు చేస్తారు. కాబట్టి బోనాలు ఏంటంటే అందరూ సాకలు పోయడం, ఇంకోటి అమ్మవారికి నైవేద్యం ఎక్కేయడం ఏంటంటే ఇంటి ఆడపిల్ల కాబట్టి మన ఇంట్లో ఆడపిల్ల ఎట్లనో అమ్మవారివి అట్లనే.
ఎందుకంటే ప్రతి ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
అవును.
ఎందుకంటే అరే నా బిడ్డ రావాలి, ఇట్లనే అమ్మవారికి ఇవి అట్లనే ఊరేగింపుతో తీసుకొని వస్తారు. అంటే అమ్మవారు వచ్చేది ఏంటంటే మన ఇంటికి వచ్చింది అంటే ఆమె వస్తుంది అన్నట్టు, మన ఇంటికి పుట్టింటికి వస్తుంది అన్నట్టు అట్లా.
హ్మ్. పుట్టింటికొళ్ళు వస్తుంది. ఓకే. సో, అందుకని అంత హ్యాపీగా తీసుకో.
అందుగురించనే ఆమెకు హ్యాపీగా తీసుకొచ్చి ఆమెకు నైవేద్యం కానీ సాకలు కానీ అన్నీ పెడతారు.
హ్మ్.
మళ్ళీ తర్వాత ఆమె మళ్ళీ 1 వీక్ అయిపోయినాక వాళ్ళ ఇంటికి ఆమె వెళ్ళిపోతుంది అట్లా.
సో హ్మ్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.